గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద ఘటనా స్థలాన్ని హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ సందర్శించారు. అగ్ని ప్రమాదం జరిగిన మొదటి అంతస్తుకు వెళ్లి ప్రమాదం జరిగిన తీరుపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలిందని అధికారులు మంత్రికి వివరించారు. సహాయక చర్యలు, బాధితులకు అందుతున్న వైద్య సేవల గురించి కూడా మంత్రికి తెలియజేశారు. అనంతరం స్థానికులతోనూ పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ప్రమాద ఘటనపై విచారణ జరిపిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు.
ప్రమాదవశాత్తు షార్ట్ సర్క్యూట్ జరిగింది. 6:16 ఫైర్ డిపార్ట్మెంట్ కు సమాచారం రాగానే ఫైర్ సిబ్బంది ఇక్కడికి వచ్చి అగ్ని ప్రమాద నివారణ చర్యలు చేపట్టినారు. అందులో నివసిస్తున్నటువంటి 17 మందికి తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగింది. వాళ్ళందరినీ హాస్పిటల్ కు తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడినారు. ఇమీడియట్ గా ఆదేశాలు ఇవ్వడంతో పాటు ఇక్కడికి వచ్చి అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఎక్కడ కూడా బాధిత కుటుంబాలకు ఇబ్బంది కలగద్దు.